యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఈ వ్యవహారంలో రోజురోజుకూ విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆమె పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధాలున్నాయని పోలీసులు అనుమానిస్తుండగా, తాజాగా బయటపడిన ఆధారాలు ఈ కేసును మరింత జటిలం చేస్తున్నాయి. దేశద్రోహం కోణంలో తీవ్రస్థాయిలో దర్యాప్తు జరుగుతున్న ఈ కేసులో పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు, వెలుగులోకి వస్తున్న విషయాలు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. పోలీసులు జ్యోతి మల్హోత్రా ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకుని దాదాపు 12 జీబీ డేటాను రికవరీ చేశారు. ఈ డేటా విశ్లేషణలో వారు గుర్తించిన అంశాలు మరింత షాకింగ్గా ఉన్నాయి. జ్యోతి మల్హోత్రా పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో సీక్రెట్ కోడ్ భాషలో చాట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో భారత నిఘా కార్యకలాపాల్లో ఆమె చురుకుగా పాల్గొంటున్నారనే దానికి ఆధారం దొరికినట్టు అయ్యింది. పాక్ ఎంబసీకి చెందిన డానిష్తో మాత్రమే కాకుండా మరో నలుగురితో కూడా జ్యోతి మల్హోత్రాకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు వెలుగులోనికి. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న ఈ వ్యవహారంలో రోజురోజుకూ విస్తుపోయే నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే ఆమె పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధాలున్నాయని పోలీసులు అనుమానిస్తుండగా, తాజాగా బయటపడిన ఆధారాలు ఈ కేసును మరింత జటిలం చేస్తున్నాయి. దేశద్రోహం కోణంలో తీవ్రస్థాయిలో దర్యాప్తు జరుగుతున్న ఈ కేసులో పోలీసులు చేస్తున్న ప్రయత్నాలు, వెలుగులోకి వస్తున్న విషయాలు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. పోలీసులు జ్యోతి మల్హోత్రా ఫోన్లు, ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకుని దాదాపు 12 జీబీ డేటాను రికవరీ చేశారు. ఈ డేటా విశ్లేషణలో వారు గుర్తించిన అంశాలు మరింత షాకింగ్గా ఉన్నాయి. జ్యోతి మల్హోత్రా పాక్ ఐఎస్ఐ ఏజెంట్లతో సీక్రెట్ కోడ్ భాషలో చాట్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో భారత నిఘా కార్యకలాపాల్లో ఆమె చురుకుగా పాల్గొంటున్నారనే దానికి ఆధారం దొరికినట్టు అయ్యింది. పాక్ ఎంబసీకి చెందిన డానిష్తో మాత్రమే కాకుండా మరో నలుగురితో కూడా జ్యోతి మల్హోత్రాకు సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు వెలుగులోనికి వచ్చింది.